కలవరపడనీయకుడి. కలవరం ప్రతి మానవుని జీవితంలో ఏదో ఒక కలవరం అనేది ఉంటుంది. ఈ కలవరం అనేది ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే హృదయములో ప్రారంభమవుతుందంట. మనం చాలామందిని అడుగుతూ ఉంటాం, ఏంటి నువ్వు కొంచెం డల్లుగా ఉన్నావేంటి, ఏంటి నువ్వు కొంచెం ఎందుకో మౌనంగా ఉన్నావేంటి, ఏదో విషయంలో నువ్వు బాధపడుతున్నావు అని అడుగుతాం. ఒక మనిషి నెమ్మదిగా లేడు అని అతడి నోటి మాట మనకు చెప్పిద్ది. అతడి ముఖ వైఖర్య భావాలు, ఆ ముఖంలో ఉన్న ఫీలింగ్స్ మనకు అర్థమైపోతాయి, అతడు నెమ్మదిగా ఉన్నాడా లేదా అని. నెమ్మదిగా లేని వ్యక్తి ఎలా ఉంటాడంటే డల్లుగా ఉంటాడు, నీరసంగా ఉంటాడు, బాధగా ఉంటాడు, ఏదో తెలియని వేదన. కానీ సమాజంలో బ్రతుకుతున్నారు కాబట్టి వాళ్ళు ఎలాగుంటారంటే, సమాజంలో ఉన్నవారు మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనం ప్రశాంతంగానే అందరితో మన బాధని వాళ్ళకి మనము ఎందుకు తెలియపరచాలి, మన బాధని వాళ్ళకి ఎందుకు తెలియపరచాలని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే తన ఆ బాధని బయటికి చెప్పకుండా మనుషులతో నవ్వడానికి ప్రయత్నం చేస్తారు. అంటే మనస్సుకి నవ్వు రాకపోయినప్పటికీ, మనిషికి నెమ్మది లేకపోయినప్పటికీ ఆ మనిషి ఏం చేస్తాడంటే అందరి ఎదుట నవ్వినట్లుగా ప్రవర్తిస్తాడు. కానీ తన హృదయం ఎవరికి తెలుసుద్దంటే దేవునికి తెలుసు. దేవునికి ప్రతి హృదయము తెలుసు. ఆయనకు ఒక పేరుంది, హృదయాలను పరిశీలించే దేవుడు అని. హల్లెలూయా. మన దేవుడు ప్రతి ఒక్క మనిషిని యొక్క హృదయాన్ని పరిశీలన చేస్తాడు. ఒక రోజున దేవుని జ్ఞానం కలిగిన వ్యక్తులు ఎదుటి వాళ్ళ ప్రవర్తనని, ఎదుటి వాళ్ళ మనస్తత్వాన్ని అలాగే కనిపెట్టేస్తారు. ఒక రోజున ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటే, దావీదు కుమారుడు అబ్షాలోము తన తండ్రికి హాని చేయాలని ప్రయత్నం చేశాడు. సరే, హాని చేయాలని ప్రయత్నం చేశాడు. ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు దావీదు దగ్గర ఒక సైన్యాధిపతి ఉన్నాడు, సైన్యాన్ని నడిపించే ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పేరు యోవాబు. ఈ యోవాబు దావీదుని కనిపెట్టడం కోసం ఒక స్త్రీని ఆయన దగ్గరికి పంపిస్తాడు. పంపించినప్పుడు ఆ స్త్రీ ఏం చేస్తుందంటే, కొంతమంది మనుషులు చూడండి, ఏదో చెప్పాలనుకుంటారు, కానీ అది చెప్పరు. అది చెప్పకుండా దాన్ని దాచిపెట్టేసి ఇంకొక రీతిగా మాట్లాడుతూ ఉంటారు. మనసులో భావాలు వేరుగా ఉంటాయి, పైకి మాట్లాడే మాటలు మాత్రం ఇంకొక రీతిగా ఉంటాయి. దావీదు దగ్గరికి ఆ స్త్రీ వచ్చింది. ఆ స్త్రీ వచ్చి తనకేదో అన్యాయం జరిగినట్లుగా, తనకేదో ఇబ్బంది కలిగినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు దావీదు అంటాడు, నీవు చెప్పవలసిన సంగతి ఇది కాదనుకుంటానే, నువ్వు చెప్పవలసిన సంగతి మరొకటి నీ మనసులో దాచిపెట్టి, మరొకటి దాచిపెట్టి నీవు ఇంకొకటి చెబుతున్నావు కదా అంటాడు. అప్పుడు ఆమె అంటది, దావీదు మహారాజా, నీవు దేవదూత జ్ఞానం కలిగిన వాడివి. హల్లెలూయా. నీవు దేవదూతకి కలిగిన జ్ఞానం నీకుంది. ఎదుటి వాళ్ళ మనసులో అనుకుంటున్న ఆలోచనలు, ఎదుటివాని మనసులో అనుకుంటున్న ఆ బాధని నువ్వు గుర్తెరుగుతున్నావు అని చెప్పినప్పుడు దావీదు తన మనసులో అనుకుంటాడు, నేను ఎన్నో శ్రమలు పడ్డాను, ఎన్నో కష్టాలు పడుకుంటూ వచ్చాను, ఆ మాత్రము మనుషుల యొక్క మనసత్వాలు నాకు తెలియదా అని అనుకున్నాడు. మరి దావీదే ఇలాగ అనుకుంటే మనల్ని తయారు చేసిన దేవుడు మన హృదయాలు కలవరపడతనయా లేదా అని ఆయన గ్రహిస్తాడు. మన దేవుడికి కూడా తెలుసు మన హృదయాలు. చాలామంది చూడండి, దేవుని మందిరానికి వస్తారు. దేవుని మందిరానికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా అందరూ సమాధానంగా ఉండరు. ఎవరు సమాధానంగా ఉంటారు? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, దేవునికి ఇష్టులైన ప్రజలకి సమాధానము కలుగునంట. ఈ రోజున మనము దేవునికి ఇష్టంగా ఉంటే మన హృదయాల్లో కలవరాలు ఉండవు. మరి దేవునికి ఇష్టంగా ఉండడం అంటే ఏం చేయాలి మనం? దేవుని సన్నిధికి వచ్చి హృదయమంతా కూడా దేవునికి అప్పగించాలి. దేవుని మందిరంలో మన హృదయం అంతా కూడా దేవునికి అప్పగించాలి. అలాగ అప్పగించినప్పుడు మన జీవితాలు క్షేమంగా ఉంటాయి. ఈరోజున నీకు ఒక కలవరం ఉంది, ఆర్థికమైన కలవరం. చేతి నిండా సమృద్ధి లేదు, చేతి నిండా పని లేదు, కావాల్సిన వసతులు వనరులు ఇంట్లో లేవు, నువ్వు కలవరపడుతున్నావు. కానీ ఈ కలవరం ఎవరికి చెప్పుకోలేవు, ఎవరికైనా చెప్పడానికి అవకాశం లేదు.
నీ సమస్య ఏంటో తెలియని పరిస్థితుల్లో సతమతమైపోతున్నావు. కుటుంబ వ్యవస్థని ముందుకు తీసుకెళ్ళలేక నీవెంతగానో కలవరపడిపోతున్నావు. నీ కలవరం దేవునికి తెలుసు. నువ్వు పడుతున్న వేదన దేవుడు చూస్తున్నాడు. రెండవ కలవరం, చదువుకున్నావు, సరైన చదువు చదవలేకపోతున్నావు, నీ చదువుకు తగిన ఆ ఉద్యోగం ఏది కనిపించటం లేదు. ఇది ఒక కలవరం. ప్రతి మనిషి జీవితంలో రకరకాల కలవరాలు ఉన్నాయి. నువ్వు చదువుకున్నావు కానీ ఉద్యోగం లేని కలవరం. నీకంటే ముందుగా, నీకంటే వెనకొచ్చిన వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, జీవితంలో స్థిరపడ్డారు. కానీ నీవు మాత్రము జీవితంలో స్థిరపడలేదని ఒక కలవరం, ఒక నిరాశ. నీ జీవితంలో నేను ఎవరికీ అన్యాయం చేయలేదు కదా, మరి నేను ఇంత చదువుకున్నాను, ఇంత కష్టపడ్డాను, కానీ నాకు ఎటువంటి ఆశీర్వాదం లేదని చెప్పి ఈరోజు నువ్వు కలవరపడుతున్నావేమో. నీ కలవరం దేవుడు చూస్తున్నాడు. నీ హృదయానికి నెమ్మది లేకుండా నువ్వు బాధపడుతున్నావు, అది దేవుడు చూస్తున్నాడు. అయితే నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని యందు విశ్వాసం ఉంచు. ప్రతి కలవరాన్ని దేవుడు కొట్టివేస్తాడు. హల్లెలూయా. నీ కుటుంబంలో మరి సమాధానము లేక కలవరంతో నువ్వు కృంగిపోతున్నావేమో, ఆ కలవరం నుంచి కూడా దేవుడు నీకు విడుదలనిస్తాడు. చాలామందిని మనం గమనించినట్టయితే భక్తి విషయంలో కూడా కలవరపడుతున్నారు ఈ రోజున. వాళ్ళ మీద వాళ్ళకి విశ్వాసం లేదు. నేను ఒకవేళ సరిగా ప్రార్థన చేయలేకపోతున్నానని కొంతమందికి భయం, కొంతమందికి నేను దేవునికి ఇష్టంగా ఉండలేకపోతున్నానేమో అని భయం, కొంతమందికి నాలో ఏదో లోపం ఉందని చెప్పి ఒక కలవరం. సాతానుడు మనకి కలవరాలు తీసుకొస్తూ ఉంటాడు. సాతానుడు మనకి కలవరాలు తీసుకొస్తూ ఉంటాడు. ఏ విధమైన కలవరం అంటే, నువ్వు చేసేది ప్రార్థనేనా, అసలు నువ్వు కరెక్టేనా, నీ ప్రార్థన కూడా దేవుడు వింటాడా అంటే, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వాడు మనకి వ్యక్తిగతంగా చిన్న చిన్న లోపాలని పెద్ద భూతద్దంలో వేసి చూపిస్తాడు. ఆ భూతద్దంలో ఆ లోపాలను చూసినప్పుడు మనం ఏమవుతామంటే హృదయంలో తెలియని ఒక కలవరం మనకు స్టార్ట్ అయిపోతుంది. నేను అర్హుణ్ణి కాదేమో, నేను అర్హురాల్ని కాదేమో అని చెప్పి తెలియని ఒక కలవరం అనేది మన జీవితంలో ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే ఆ కలవరం వచ్చిందో ప్రార్థన చేయడానికి మనం బ్రేక్ అయిపోతాం. మందిరానికి వెళ్ళేటప్పుడు కూడా ఒక కలవరం. ప్రతి వారం మందిరానికి వెళుతున్నావు కదా, ఏది దేవుడు నీ పక్షమును చేస్తున్న మేలేది ఒక్కడు చెప్పు. అదిగో వాళ్ళు చూడు, వాళ్ళు చూడు ప్రార్థనకే వెళ్ళరు వాళ్ళు. వాళ్ళు బాగాలేదా? వాళ్ళు నెమ్మదిగా లేరా? ప్రార్థనకి వెళ్ళని వీళ్ళు సమాధానంగా ఉన్నారు కదా. మరి ప్రార్థనకి వెళుతున్న నీకు ఆశీర్వాదం ఏది? కలవరం. ఆ పక్కింటోడు చూడు, ఎప్పుడు చూసినా టీవీలు చూస్తూ ఉంటాడు, సినిమాలు చూస్తూ ఉంటాడు, రకరకాలుగా తన ఇష్టానుసారంగా ఇచ్చలవిడిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. ఆ వ్యక్తి నెమ్మదిగా లేడా? నీకు ఏది జరుగుతుందో వాడికి కూడా అదే జరుగుతుంది. పెద్ద డిఫరెంట్ ఏం లేదు కదా. నీవు ఎలాగ బ్రతుకుతున్నావో వాడు కూడా అలాగే బ్రతుకుతున్నాడు. ఓ రకంగా చెప్పాలంటే నీకన్నా కూడా వాడే ఒక మెట్టులో ఉన్నాడు. ఇది ఒక కలవరం. అసలు నేను చేసే భక్తి ఏమవుతుంది? నేను వెళ్ళే ఆ ప్రార్థనకి వెళుతున్నాను కానీ ఉపయోగం ఏమిటి అని చెప్పి
నీలో ఒక కలవరం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. ఆ కలవరాన్ని బట్టి మనము ఎంతగానో కృంగిపోతూ ఉంటాం. ఆ కలవరాన్ని పరిస్థితిని బట్టి మనం ఎంతగానో దిగజారుతూ ఉంటాం.
అయితే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, భక్తిహీనులు ఇంటి మీద పెరుగు గడ్డి వంటి వారు. భక్తిహీనులు ఇంటి మీద పెరుగు గడ్డి వంటి వారే. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచుచున్న నీకు బండలో నుండి నీళ్లు తెప్పించగలడు దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. బండలో నుండి నీటి ఊటనిప్పించాడు. ఎన్నో కలవరాల నుంచి బయటకు వచ్చిన ఆ ప్రజలకి,
ఎన్నో కలవరాల నుంచి బయటకు వచ్చిన ఆ ప్రజలకి
దేవుడు దాహం అని అడిగితే జలములు లేని ప్రదేశములో, అవకాశము లేని స్థలములో వాళ్ళ కోసం, యేసునందు విశ్వాసం ఉంచిన వారి కోసం జలములు ఎక్కడి నుండి తెప్పించాడంటే బండను చీల్చి తన ప్రజల దాహాన్ని తెచ్చిన దేవుడు నీవు నమ్మిన దేవుడు. ఆ రోజున వాళ్ళ కోసం కేవలం బండను చీల్చి నీళ్ళను పంపించాడు. ఈరోజు జీవ జలపు ఊటనే నీ దగ్గరికి పంపించాడు. హల్లెలూయా. వాళ్ళని వీళ్ళని చూసి కలవరం, చదువుకునే వాళ్ళకి కలవరం, కుటుంబ వ్యవస్థని పరిపాలించే వాళ్ళకి కలవరం, మరి చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళకి కలవరం, భార్యకి కలవరం, భర్తకి కలవరం, ఇలాగా అనేకులు రకరకాల సమస్యలతో కలవరపడిపోతూ ఉన్నారు. ఈ కలవరం అంతటిని యేసు ప్రభు అంటున్నాడు, మీరు నా యందు విశ్వాసం ఉంచండి, మీ హృదయాలని కలవరపడనీయమాకండి. ప్రతి సమస్యకి నా మీద భారం వేయండి, ప్రతి సమస్యకి నా వైపు చూడండి, నేనే మీకు సహాయం చేస్తాను.
యేసుక్రీస్తు ప్రభు శిష్యులు, మరి యేసు ప్రభు అంటున్నారు, నేను కొద్ది దినాల వరకే నేను మీతో ఉంటాను, ఆ తర్వాత నేను ఆరోహణమై వెళ్ళిపోతాను అనే మాట ఎప్పుడైతే చెప్పారో, ఆ మాట విన్న వెంటనే వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ ముఖాల్లో ఒక భయంకరమైన కలవరం స్టార్ట్ అయింది. అప్పుడు ప్రభు అంటారు, ఇదిగో నేను మీ యొద్దకి ఆదరణకర్త ఆత్మను పంపుతున్నాను, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను. ఈరోజు దేవుణ్ణి నమ్మిన ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అనాథవి కాదు, నువ్వు ఒంటరివి అంతకంటే కాదు. యేసు నీతో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయించడానికి, ఆయన నిన్ను సర్వసత్యములకు నడిపించడానికి ఆదరణకర్త ఆత్మని దేవుడు నీ కొరకు పంపించి ఉన్నాడు. కాబట్టి నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచావు. కాబట్టి ఈరోజు ఏ కలవరం చేత బాధపడుతున్నావు? ఈరోజు నువ్వు ఎలాంటి కలవరాల చేత కన్నీళ్లు కూడా రాని పరిస్థితుల్లో కుమిలిపోతున్నావేమో, నీ దుఃఖ దినాలు దేవుడు సమాప్తి చేయబోతున్నాడు. ఆయన నిన్ను ఉల్లాస వస్త్రముతో నింపబోతున్నాడు. ఆయన నీకు క్షేమాన్ని కలగజేయబోతున్నాడు. ప్రతి విధమైన సమస్య నుంచి దేవుడు విడిపించి నీ కలవరాన్నంతటిని కూడా దేవుడు కొట్టివేయునుగాక. తల వంచిన ప్రార్థన చేసుకుందాం.